రెడ్డి నుంచి హెడ్ రెగ్యులేటర్ నుంచి వాటర్ పంపించడం అంటే కృత్రిమ వరదల ఒక వాటర్ పంపించడం అనేటువంటిది, దీనివల్ల కుందూ నదికి 30 చాలా ఎక్కువగా వాటర్ వదులుతున్నారు. దీనివల్ల నది పక్కన ఉండేటువంటి అన్ని పంట పొలాలు, కనీసం వందల పంట పొలాలన్నీ నాశనం అవుతున్నాయి. కాబట్టి రైతులకు చాలా నష్టం జరుగుతుంది. దీనికి ప్రభుత్వం గుర్తించి ఈ కుందూ నదికి వాటర్ ఇంత ఎక్కువగా పంపించకుండా తగ్గియటము మంచిదని మనము రాయలసీమ సాగునీటి సాధన సమితి నుంచి కూడా మనము రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి దయచేసి మీరు దీనికి గ్రహించి వాటర్ తగ్గియాలని కోరుతున్నాము. ఇదే ఈ కుందు నది వరకు వాటర్ అంతా కడప వరకు వెళ్తూ ఎన్నో కొన్ని వందల ఎకరాల పంట పొలాలు నాశనం అవుతాయి. కాబట్టి రైతులు తన యొక్క ఈ యొక్క వాటర్ వల్ల నష్టపోతారని ప్రభుత్వానికి మనము రాయలసీమ సాగునీటి సాధనా సమితి నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏమంటే వాటర్ తగ్గియమని కోరుకుంటున్నాము.